హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గగన్ టిఫిన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు భూమి గగన్కి వడ్డిస్తూ తనని కన్నార్పకుండా చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. చట్నీ చాలా బాగా చేశావు అని చెప్పి గగన్ భూమిని మెచ్చుకుంటూ ఉంటే ఇక అప్పుడు భూమి ఇంకొంచెం వేసుకోండి అని చెప్పి వడ్డిస్తూ ఉంటుంది. ఏయ్ చాలు చాలు, చట్నీ బాగుందని చెప్పినంత మాత్రాన మొత్తం నన్నే తినేయమంటావా ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సరే నాకు ఆఫీస్కి టైం అవుతుంది, అమ్మకు నేను ఆఫీస్కి వెళ్ళిపోయానని చెప్పు అని అలా గగన్ హడావిడిగా ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. గగన్ వెళ్తున్నంతసేపు భూమి తన వైపు చూస్తూ బాయ్ చెబుతూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ ఫోన్ చేసిన విషయం గుర్తుకు వచ్చి తిరిగి భూమి పరిగెత్తుకుంటూ ఫోన్ దగ్గరికి వెళ్తుంది. హలో హలో అని చెప్పి భూమి అంటూ ఉంటే నేను చెప్పిందంతా అర్థమైంది కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక మొత్తానికి నా మనసులో ఉన్న మాటను బయట పెట్టేశాను అని చెర్రీ అనగానే అప్పుడు భూమి ఏం బయట పెట్టారు, నాకు ఏమీ అర్థం కావడం లేదు, నన్ను క్షమించండి, ఇప్పటి వరకు మీరు చెప్పింది ఏది కూడా నేను వినలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మువ్వా, నేను ఎంతో ఫీల్తో నా ప్రేమ విషయాన్ని చెబితే నువ్వు వినలేదా? ఛా, ఈరోజు ఏంటి అసలు నా టైం ఇలా ఉంది, ఫోన్లో కుదరలేదు కాబట్టి డైరెక్ట్గా కలిసి నా ప్రేమ విషయాన్ని చెప్పేస్తాను అని చెప్పి చెర్రీ, మువ్వా ఇప్పుడు నువ్వు ఫ్రీగానే ఉన్నావు కదా, మనం ఒకసారి బయట కలుద్దాం అని చెప్పి అంటూ ఉంటే నేను కూడా మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, మువ్వ కూడా నన్ను కలవాలనుకుంటుందంటే ఖచ్చితంగా తన మనసులో ఉన్న మాటను బయట పెట్టడానికేనేమో అని చెప్పి చెర్రీ అలా పరుగులు తీస్తూ భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. చెప్పు, నాతో ఏదో మాట్లాడాలన్నావు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ముందు మీరేదో చెప్పాలనుకుంటున్నారు కదా చెప్పండి అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, ఎందుకో నువ్వు నా ఎదురుగా లేనంతసేపు నా ప్రేమ విషయం నీకు చెప్పాలనిపిస్తుంది, కానీ నేను చూసేసరికి భయంతో నోటి వెంట మాట రావడం లేదు అని చెప్పి చెర్రీ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక తన ప్రేమ విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టి, అవును మీ తల్లిదండ్రులు ఎవరో తెలిసిందని అన్నావు కదా, ఇంతకీ వాళ్ళెవరు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అవును నా తల్లిదండ్రులు ఎవరో తెలిసింది, కానీ నేనిప్పుడు ఎవరికీ కూడా ఆ విషయం గురించి చెప్పను, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు చెబుతాను అని అంటూ ఉంటుంది. ఇదేంటి మువ్వ ఇలా అంటుంది, తన తల్లిదండ్రులు ఎవరో ఎందుకు చెప్పడం లేదు అని చెర్రీ అనుకుని, సరే మువ్వ, నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడు చెప్పు అని అంటూ ఉంటాడు. అసలు నేనంటూ ఒక దాన్ని ఉన్నానని మా వాళ్ళకే తెలీదు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, ఏంటి నువ్వు ఉన్నావన్న విషయం మీ వాళ్ళకే తెలీదా, అదేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అనుకోకుండా జరిగిన ప్రమాదంలో మా అమ్మ చనిపోయింది. అలా నేను మా అమ్మ నాన్నలకు దూరమయ్యాను. నేను పుట్టిన విషయం కూడా మా నాన్నకు తెలీదు అని అంటూ ఉంటే, మరైతే మీ నాన్నకు తనకు ఒక కూతురు ఉందన్న విషయాన్ని ఎలా తెలిసేలాగా చేస్తావని చెప్పి చెర్రీ అనుకుంటాడు. అందుకు నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఈరోజే మా నాన్నగారికి నేనున్నాననే విషయాన్ని తెలిసేలాగా చేస్తాను అని చెప్పి ఇక అలా భూమి చెర్రీతో అంటూ ఉంటే ఇకప్పుడు చెర్రీ, ఇంతకీ అసలు నువ్వు ఏం చేయబోతున్నావు మువ్వా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. చెప్పాను కదా, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు మొత్తం కూడా నీతో చెబుతాను. నాకు సాయం చేసే ఒకే ఒక్క స్నేహితుడు మీరు, మీకు చెప్పకుండా ఎలా ఉంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇకప్పుడు చెర్రీ అంటే తన పర్సనల్ విషయాలు కూడా నాతో చెప్పుకోవాలనుకుంటుందంటే తనకి నిజంగా నేను స్పెషల్ అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. ఇప్పుడే మీతో ఈ విషయం చెప్పేస్తే మళ్ళీ గగన్కి నా తండ్రి శరత్చంద్ర అన్న విషయం మీరు చెప్పేస్తారు. అదే కనుక జరిగితే ఆయన నన్ను ప్రేమించరు. అందుకే ఈ విషయం మీ దగ్గర కూడా దాచిపెడుతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి భూమి మనసులో చెర్రీ గురించి అనుకుంటుంది. సరే నేను ఇక వస్తాను, నాకు చాలా పనుంది అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి తన ప్లాన్ ప్రకారం శోభచంద్రలాగా గెటప్ వేసుకుని రాత్రిపూట శరత్చంద్ర ఇంటి తలుపు తడుతుంది. ఇక అప్పుడు అపూర్వ, అసలు ఈ టైంలో తలుపు ఎవరు తట్టుంటారు, ఒకవేళ ఆ చెర్రీగాడు కానీ వాళ్ళ ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి వచ్చుంటాడా అని చెప్పి, ఒకవేళ వాడే గనక ఈ టైంలో వచ్చుంటే వాడి అంతు చూస్తాను అని చెప్పి అలా ఆవేశంగా అపూర్వ వచ్చి తలుపు తెరిచేసరికి ఎదురుగా శోభచంద్రలాగా రెడీ అయిన భూమి కనిపిస్తుంది. ఇక అలా భూమిని చూడగానే అపూర్వ, ఏయ్ ఎవరు నువ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు చీకట్లో భరతనాట్యం డ్రెస్ వేసుకుని ఉన్న భూమి, నేను ఎవరో గుర్తుపట్టలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏయ్ నేనంటే ఎవరు నువ్వు అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు భూమి శోభచంద్రలాగా నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక అలా నాట్యం చేస్తున్న భూమిని చూడగానే అపూర్వ ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. నువ్వు శోభచంద్రవి కదా అని చెప్పి అలా అపూర్వ అంటూ ఉంటే, ఏంటి అపూర్వ నన్ను గుర్తుపట్టడానికి నీకు ఇంతసేపు పట్టిందా అని చెప్పి అలా శోభచంద్రలాగా మాట్లాడుతూ భూమి అపూర్వని భయపెడుతూ ఉంటుంది. ఇక అలా లోపలికి వచ్చి అపూర్వ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. చెప్పు, ఎందుకు నన్ను చంపేశావు, ఎందుకు ఇప్పుడు నా బిడ్డను కూడా చంపాలని చూస్తున్నావు అని చెప్పి అలా అపూర్వ రెండు చెంపలు కూడా భూమి వాయిస్తూ ఉంటుంది. తన పొడుగు జడతో అపూర్వ మెడని చుట్టేసి అలా అపూర్వ గొంతు నులుముతూ ఉంటే, వద్దు నన్ను చంపొద్దు అని అపూర్వ ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. చెప్పు, ఇప్పుడు నా బిడ్డ ప్రాణాలు ఎందుకు తీయాలనుకుంటున్నావు అని శోభచంద్ర అంటూ ఉంటే, ఏంటి నీ బిడ్డనా, నీ బిడ్డ ఎవరు అని చెప్పి అలా అపూర్వ అంటూ ఉంటుంది. భూమి నా బిడ్డ మరెవరో కాదు, భూమినే. ఎందుకు భూమిని కిడ్నాప్ చేయించావు, ఎందుకు తనని చంపాలని చూస్తున్నావు అని చెప్పి ఇక అలా అపూర్వ గొంతు పట్టుకుని బెదిరిస్తూ ఉంటే, వద్దు నన్నేం చేయొద్దు, నన్ను వదిలేసేయ్, నాకేం తెలీదు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సడన్గా ఇక అలా అపూర్వ కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడు భూమి ఖచ్చితంగా మా అమ్మ చావు వెనకాల ఈ అపూర్వ హస్తం ఉండే ఉంటుంది, అందుకే నేను అమ్మలాగా మాట్లాడడం చూసి ఈ అపూర్వ ఇంతలా వణికిపోయింది అని చెప్పి ఇక అలా భూమి ఇప్పుడు నాన్నకు ఎలాగైనా సరే నేనున్నాననే విషయాన్ని తెలియజేయాలి అనుకుని అలా భూమి శరత్చంద్ర గదికి వెళ్ళి అక్కడున్న కుర్చీలో కూర్చొని ఊగుతూ ఉంటుంది. ఇక సడన్గా శరత్చంద్రకు మెలకు వస్తుంది. వెనక్కి తిరిగి కూర్చొని ఉన్న భూమిని చూస్తూ ఎవరు ఎవరు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నేను శోభచంద్రని అని భూమి అంటూ ఉంటుంది. ఏంటి శోభచంద్రన అని శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నేను నా బిడ్డ కోసం వచ్చానని శోభచంద్ర అంటూ ఉంటే, ఏంటి బిడ్డనా, ఇంకెక్కడి బిడ్డ, ఆ రోజు నీతో పాటే కాలి బూడిదైపోయింది కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు భూమి శోభచంద్రలాగా మాట్లాడుతూ, లేదు నా బిడ్డను నేను కాపాడుకున్నాను, నా బిడ్డ బతికే ఉంది, నీ కళ్ళ ముందే ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర ఏంటి నా బిడ్డ బతికి ఉందా, ఎవరు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శోభచంద్రలాగా మాట్లాడుతున్న భూమి, నా బిడ్డ నీ కళ్ళ ముందే ఉంది, తనని ఎవరో చంపాలని ప్రయత్నిస్తున్నారు, అందుకే నా బిడ్డని కాపాడుకోవడం కోసం నేను ఇలా వచ్చి తనని చూసుకొని వెళ్తున్నాను అని చెప్పి శోభచంద్ర శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక అలా భూమి శోభచంద్రలాగా మాట్లాడి తను బతికి ఉన్న విషయాన్ని శరత్చంద్రకు తెలియజేసి అక్కడి నుండి మాయమైపోతుంది. ఇక దాంతో శరత్చంద్ర అంటే శోభచంద్ర వచ్చి చెప్పినట్టుగా నా కూతురు బతికి ఉందన్నమాట అని చెప్పి హాల్లో స్పృహ కోల్పోయిన అపూర్వ దగ్గరికి వస్తాడు. అపూర్వ, అపూర్వ ఏమైంది, ఏంటి ఇలా కళ్ళు తిరిగి పడిపోయావు అని చెప్పి అంటూ ఉంటే, బావా నాకెందుకో చాలా భయంగా ఉంది బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు కూడా శోభచంద్ర ఆత్మతో మాట్లాడవా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవును బావా, నేను కూడా అక్కతో మాట్లాడాను అని చెప్పి, ఇంతకీ అక్క మీకేం చెప్పింది అని అపూర్వ కొంపదీసి అది ఆత్మగా వచ్చి నా గురించి ఏమైనా నిజం చెప్పేసి ఉంటుందా అని చెప్పి అలా అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర తర్వాత రోజు ఉదయాన్నే లాయర్ని ఇంటికి పిలిపిస్తాడు. ఇంత సడన్గా లాయర్ని ఇంటికి పిలిపించడానికి కారణం ఏంటి బాబా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర, నా మొదటి బిడ్డ బతికే ఉంది, ఇన్ని సంవత్సరాలు నేను నా బిడ్డని దూరం చేసుకొని తనకి ఎంతో అన్యాయం చేశాను, అందుకే ఈరోజు చేసిన తప్పుని సరిదిద్దుకుందామని చెప్పి లాయర్ని పిలుస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి బావా నువ్వు, నీ మొదటి కూతురు బతికే ఉంటే ఇప్పటి వరకు నీ దగ్గరికి రావాలి కదా, మరి నీ దగ్గరికి రాలేదంటే తను చనిపోయినట్టే కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ అని చెప్పి శరత్చంద్ర గట్టిగా అరుస్తూ, శోభచంద్ర చెప్పిందంటే ఖచ్చితంగా నా కూతురు బతికే ఉంది అని ఇక అలా లాయర్తో, లాయర్ గారు నేను చెప్పినట్టుగా అన్ని డాక్యుమెంట్స్ కూడా రెడీ చేస్తున్నారు కదా, నేను చెప్పినట్టు చేయండి అని శరత్చంద్ర అంటూ ఉంటే, ఇంతకీ ఏం చేస్తున్నావు బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. వీలునామా తయారు చేస్తున్నాను, ఒకవేళ నా మొదటి బిడ్డ గనక బతికే ఉంటే తనకి ఆస్తిలో 70% వాటా వచ్చేలాగా వీలునామా తయారు చేస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి 70% ఎందుకు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఎందుకంటావేంటి అపూర్వ, ఇన్ని రోజులుగా నేను నా బిడ్డకి ఎటువంటి ప్రేమను కూడా పంచలేకపోయాను, అందుకే కనీసం ఆస్తినైనా పంచుదామనే ఉద్దేశంతో తన పేరు మీద నేను 70% ఆస్తిని తన పేరు మీద రాస్తున్నాను. అసలు నిజానికి ఈ ఇంటికి అసలైన వారసురాలు తనే. శోభచంద్ర బతికుంటుంటే నిన్ను నేను పెళ్లి చేసుకునేవాడినే కాదు కదా అని చెప్పి శరత్చంద్ర అపూర్వకి షాక్ ఇస్తూ ఉంటాడు.